Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ అలాగే రిషికి వసుధరకు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వసుధర తన అందం, అభినయంతో, తన నటనతో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంది. Vasudhara real name Raksha Gowda. Raksha Gowda Guppedantha Manasu సీరియల్లో వసుధర క్యారెక్టర్లు నటించినప్పటి నుండి ఆమె రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక రక్షా గౌడ రెమ్యునరేషన్ భారీగానే అందుకుంటుందట. బుల్లితెర బ్యూటీలు సినిమాలో స్టార్ హీరోయిన్స్ లానే సీరియల్లో కూడా స్టార్ హీరోయిన్స్లా పేరు తెచ్చుకుంటున్నారు. ఇక రక్షా గౌడ ఒక్క రోజుకు గాను సీనియర్ హీరోయిన్స్తో సమానంగా ఇరవై వేలు అందుకుంటుందట. సీరియల్కు ఎపిసోడ్కి బట్టి రెమ్యునరేషన్ ఉంటుంది. ఒక్కో ఎపిసోడ్కు నాలుగు రోజులు పట్టొచ్చు. అలా ఆమె ఒక్కో ఎపిసోడ్కి ఇరవై వేలు అందుకుంటుందట. రక్షా గౌడ ఇక ఒక పక్క కూడా యాడ్స్ చేస్తూ కూడా సంపాదిస్తుంది. guppedantha manasu సీరియల్తో బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ త్వరలో మరో సీరియల్తో కనిపిస్తుందో లేక సినిమాల్లో నటిస్తుందో చూడాలి. మీరు కూడా రక్షా గౌడ రెమ్యూనరేషన్పై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.